చాలా సంతోషం. ఈరోజు మన తెలంగాణ భవన్లో మనం ఈ యొక్క బతుకమ్మకు అంటే రేపు అమావాస్య నుంచి 10 రోజులు ఆడుకునేటువంటి ఈ బతుకమ్మ కార్యక్రమంలో పాటల రిలీజ్కి మనమందరం కూడా ఇక్కడ జమ కావడం చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి అని చెప్పేసి తెలియజేస్తూ, నిజంగా మన సంస్కృతి సంప్రదాయానికి ప్రతీక బతుకమ్మ పండుగ. మహిళలందరూ కూడా ఇప్పుడే మన కవిత గారు చెప్పినట్టుగా కులం మతం అనేది లేకుండా, బీద గొప్ప అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరం కూడా కలిసి మెలిసి ఆడుకునేటువంటి గొప్ప పవిత్రమైనటువంటి పండుగ బతుకమ్మ. మరి దేవుడికి రోజు మనం పూలతో పూజ చేస్తాం, ఆ పూలకే పూజ చేసేటువంటి పండుగ పవిత్రమైనటువంటి పండుగ మన బతుకమ్మ పండుగ. మరి ఈ బతుకమ్మ పండుగలో మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా మరి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో పద్మ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్క మహిళ కూడా మరి మహిళల పార్టిసిపేషన్ ఎక్కువ ఉండి మహిళలందరూ బయటకు వచ్చి బతుకమ్మ ఆడుతూ ఆట పాటలతో మరి అదేవిధంగా బోనాలు ఎత్తుకొని మన ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అప్పుడే దేశ విదేశాల్లో కూడా మరి బతుకమ్మకు ఒక గుర్తింపు అనేది కూడా రావడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఏంటంటే మనం ఆడుకునేటోళ్ళం ఇంతకుముందు, కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు kcr గారు దీన్ని స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసి మరి స్టేట్లో పార్టిసిపేట్ చేయడం, మరి అన్ని ఆఫీస్లో ఇప్పుడు సెక్రటేరియట్లు అనుకోండి, అసెంబ్లీ అనుకోండి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా బతుకమ్మ ఆడే విధంగా ఆ మహిళలందరూ కూడా వాళ్ళ యొక్క సమయాన్ని ఉద్యోగ సమయం దాటిన తర్వాత ఆడుకునే విధంగా ఒక సంప్రదాయాన్ని తీసుకొని రావడం జరిగింది. జిల్లాలకు నిధులు కేటాయించడం జరిగింది, అదేవిధంగా గ్రామాల్లో కూడా పంపించడం జరిగింది. మహిళలందరూ కూడా ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా ఆడుకునేటువంటి ప్లేసెస్లో మంచిగా నీట్ చేసి మరి అదేవిధంగా మనకు లైట్స్ ఏర్పాటు చేసి మరి అదేవిధంగా మళ్ళీ అన్ని మెయిన్ మెయిన్ కూడల్లో కూడా పెద్ద పెద్ద బతుకమ్మలు కూడా పెట్టి ఇప్పుడు ఇక్కడ మనం పెట్టుకున్నట్టుగా అటువంటి బతుకమ్మలు కూడా ఏర్పాటు చేసి మంచి పాటలు అందించి ఆడుకునేటువంటి మంచి సౌకర్యాలు కూడా వారు కల్పించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏంటంటే చాలా సంతోషించిన విషయం ఏంటంటే చాలామంది కొత్త బట్టలు కట్టుకోలేక బతుకమ్మకు దూరం అయ్యేటువంటి పరిస్థితిలో ఒక తండ్రిలాగా, ఒక కుటుంబ పెద్దగా, మరి మన పుట్టింటి సారేలాగా ప్రతి ఒక్క మహిళ కూడా చీరలు ఇచ్చినటువంటి ఘనత kcr గారిది అని చెప్పేసి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి బాధాకరం ఏంటంటే బతుకమ్మ చీరలు లేవు, బతుకమ్మ ఆడుకోవడానికి సౌకర్యాలు కూడా లేవు. పోయినసారి మేము కూడా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో కూడా మేము అధికారులపైన ఒత్తిడి తెచ్చినా వారు ఎటువంటి సౌకర్యం, లైట్లు వేయలేదు, కనీసం ఆడుకోవడానికి ప్లేసెస్ కూడా నీట్ చేయలేదు, మరి కనీసం పాటలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండే. అప్పుడు మన ఉన్నటువంటి నాయకులు అవన్నీ కూడా సౌకర్యాలు కల్పించడం కూడా జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. మనందరం కూడా ఆరోగ్యంగా భావించేటువంటి మన తెలంగాణ తల్లి చేతిలో కూడా బతుకమ్మను పెట్టి మరి ఒక మన నిలువుటద్దంగా నిలిపినటువంటి మరి మన kcr గారు అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తూ, మన సంస్కృతి సంప్రదాయాలు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది, మన భావి తరాలకు అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మళ్ళీ kcr గారే రావాలి. ఎందుకంటే ప్రతి మహిళ కూడా మనం గుర్తు చేసుకోవడం జరిగింది, మాకు పుట్టింటి సార రాలేదు, మాకు సౌకర్యాలు కూడా కల్పించలేదు బతుకమ్మ ఆడుకోవడానికి అని చెప్పేసి గుర్తు చేసుకోవడం జరిగింది. తప్పకుండా మళ్ళీ మన kcr గారిని తీసుకొచ్చుకొని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా వైభవంగా జరుపుకుందామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి భవన్లో మరి ఈ యొక్క పాటలు రిలీజ్ చేసినటువంటి ప్రతి ఒక్క పాటను కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్ నియోజకవర్గానికి కూడా పంపిస్తే మన మహిళలందరూ కూడా అవన్నీ పెట్టుకొని ఆడుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.